రాజధాని రైతుల సమక్షంలో మీడియా ముఖంగా సెకండ్ ల్యాండ్ పూలింగ్ పై కూటమి ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇవ్వాలని శుక్రవారం రోజు అందరూ నల్ల బ్యాడ్జీలు ధరించి నలభైవ రోజు రిలే నిరసన దీక్ష కొనసాగిస్తున్నామని, అదేవిధంగా ప్రభుత్వం మంచి ఆలోచనతోటి సంప్రదింపులు జరిపి మా యొక్క డిమాండ్స్ నెరవేర్చాలని కోరుకుంటున్నామని ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు తెలిపారు. శుక్రవారం నిడుముక్కల గ్రామంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజధాని రైతులకు సెకండ్ ల్యాండ్ పూలింగ్ పై కూటమి ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇవ్వాలని, అదేవిధంగా ల్యాండ్ పూలింగ్ పేరిట వారు ఇచ్చే ఎకరం భూమిలోనే ఇరవై ఐదు సెంట్లు భూమి అభివృద్ధి చేసి రిటర్న్ ఇస్తానని, పదకొండేళ్ల క్రితం తీసుకున్న భూములు outer ring road, inner ring road master plan పుస్తకాలు రాసుకొని నేటికి అభివృద్ధి చేయకపోవడం ఆయన మోసపూరిత విధానాలకు నిదర్శనమని జంజనం కోటేశ్వరరావు విమర్శించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవస్తున్నా ఎటువంటి పథకాలకి రాజధాని ప్రాంత ప్రజలు నోచుకోలేదని నేను ఏప్రిల్ పద్దెనిమిది నుండి ప్రెస్ మీట్ పెట్టి కొన్ని పథకాల గురించి వివరించాను. ఈ రెండు మూడు నెలల కాలం నుండి కూటమి ప్రభుత్వం కొన్ని పథకాలు అమలు పరుస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా నష్టపోయిన రాజధాని రైతులు రిలే నిరసన దీక్షకు మద్దతు తెలుపుతున్నట్టు ఆయన తెలిపారు.
కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి. రైతు కార్మికులకు నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలి. ఈరోజు ఈ రిలే నిరసన దీక్ష నలభయో రోజుకి వచ్చింది. ఈరోజు నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని అందరూ కూడా నిరసన దీక్ష చేయటం జరుగుతూ ఉంది. ప్రభుత్వం మంచి ఆలోచనతోటి సంప్రదింపులు జరిపి ఈ యొక్క డిమాండ్స్ని నెరవేర్చాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. రైతులందరూ కూడా ఒకే మాట మీద ఉన్నారు. వీళ్ళు ఇప్పటికి పదకొండు సంవత్సరాల నుంచి టైము వృధా చేసి రాజధాని డెవలప్మెంట్ చేయట్లేదు. వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసి అమ్ముకోవటానికి తప్ప ఇక్కడ ఈ ప్రాంతం రైతులకు కానీ ఈ ప్రాంత ప్రజలకు కానీ న్యాయం చేయాలనే ఉద్దేశం ఎటువంటి ఉద్దేశం లేదు వీళ్ళకి అని చెప్పి అందరూ కూడా చెప్తా ఉన్నారు. వాస్తవం అలాగే జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ వరకల్లా మనం ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం అని చెప్పి డిమాండ్ చేయకపోతే వాళ్ళు ఒక లక్ష ఎకరాలు తీసుకొని అమ్మేసుకునే వాళ్ళు ఆల్రెడీ విదేశాల వాళ్ళ దగ్గర నుంచి అడ్వాన్సులు తెచ్చుకున్నారు అమ్ముకోవడానికి. ఈ పాటికల్లా పూర్తి అమౌంట్ కూడా తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు ఎకరానికి కోటి ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వమని చెప్పి అడిగేటప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం ఆలోచనలో పడి ఏం చేయాలి, ఇప్పుడు కోటి రూపాయలు ఇవ్వాలా, ఇవ్వకపోతే పొలం ఇవ్వరు, ఇస్తే ఎట్లా ఉంటుంది, మళ్ళీ పాత వాళ్ళు అడ్డం తిరుగుతారా అని చెప్పి ఆలోచనలో ఉన్నారు. అయితే ఎప్పుడు పరిస్థితులు అప్పుడు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా కోటి రూపాయలు తీసుకోవాలి.
అలాగే రైతు కూలీలకు కూడా నెలకి పదివేల రూపాయలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలి. అట్లాగే మీరు సెకండ్ పూలింగ్ తీసుకోవాలి అనే ఆలోచన లేదంటే మీరు వెంటనే స్పష్టమైన హామీ ఇచ్చి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ వాళ్ళ ద్వారాగా ప్రజలకి, రైతులకి చెప్పేసి మేము తీసుకోవట్లేదని, ఇన్నర్ రింగ్ రోడ్డు ఏదైతే ఉందో తీయాలి. పదకొండు సంవత్సరాల నుంచి ఇన్నర్ రింగ్ రోడ్డు.